Hi friends, welcome to Kavitha Sushanth vlogs అండి. ఈరోజు వచ్చేసి నేనైతే ఒక హెల్దీ స్వీట్ చేశానన్నమాట. చూడండి ఎంత బాగుందో. మనకు నెయ్యి అనేది కూడా తక్కువనే పడుతుందండి, ఎక్కువేం పట్టదు. చూడండి ఎంత బాగుందో, బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ స్వీట్ కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, బాగుందండి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇది కరగాలి. ఒక గ్లాస్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి దీన్ని. చూడండి, ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసి పెట్టుకున్నాను. సేమ్ గ్లాస్ బెల్లం తీసుకుందాం. చూడండి, ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గోధుమ పిండిని అయితే నెయ్యిలో అయితే బాగా కొంచెం స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం స్మెల్ వస్తుంది, వేగింది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, దానికి ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నాను. మేము కొంచెం బెల్లం ఎక్కువనే తింటామండి, అందుకనే నేను కొంచెం బెల్లం అయితే ఇంకా ఎక్కువ యాడ్ చేస్తున్నానండి. గ్లాసే కాకుండా ఇంకా కొంచెం వేసుకున్నాను. స్వీట్ అంటే బాగా ఇష్టం మా ఇంట్లో అందరికీ, అందుకనేసి. ఇప్పుడు ఇదంతా కరగనివ్వాలి. చూడండి, బెల్లం అయితే వేసినాక మొత్తం ఇది మనకు మెల్ట్ కావాలి బెల్లం అనేది, ఓకేనా? చూడండి, బెల్లం అంతా మనకైతే మెల్ట్ అయిపోయిందండి. ఇంకాసేపు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా వేడి చేసుకున్న వాటర్ అవుతున్నాయి కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా వాటర్ అంతా అలానే వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలండి. చాలా హెల్దీ స్వీటు, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అన్నీ వేసేసుకున్నాను నేనైతే వాటరు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇది ఇంకా బాగా కొంచెం దగ్గరికి రావాలి, మనకు కలర్ చేంజ్ కావాలి కొంచెం. ఫ్రెండ్స్, ఇలా పాన్ కత్తుకోకుండా ఉండేటట్టు మనం నెయ్యి వేసినాం కదా, మామూలుగా అయితే ఏం అతుక్కోదు, ఓకేనా? ఇలా కాసేపు కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
కలుపుకుంటూ మనం ఇలా అయితే చూడండి, ఇలా కలుపుకుంటూ మంట స్లోలో పెట్టి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఏం అడగంటుంది అనమాట. చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడే కొంచెం కొంచెం నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇంకాసేపు మనం ఇలానే తిప్పుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. ఓకేనా? ముందుగా నేను ఈ డబ్బాకైతే కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనకు ఆల్మోస్ట్ అయ్యిందండి. నేను ఇక స్టవ్ బంద్ చేస్తున్నాను, దాంట్లో వేసుకుందాం అండి. ఇందులో అయితే వేసాను నేను. పైన కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. వేసినా పర్లేదు, వేయకున్నా పర్లేదు. ఓకేనా? ఇప్పుడు దీన్ని అంతటిని సమానంగా మనం చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి, ఒకే లెవెల్లో చేసుకోవాలన్నమాట. ఇదంతా టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదా. మనకు ఇందులో గోధుమ పిండి, నెయ్యి అండ్ బెల్లం అంతే అండి, ఏదీ లేదు. చాలా బాగుంటుంది. ఓకేనా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో ఈ స్వీటు నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అంతా అనుకున్న తర్వాత, స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఈ స్వీట్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలన్నమాట. చల్లగైనాక బాగుంటుంది అనమాట కట్ చేసుకుంటే. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇది ఇలానే వదిలేయాలి, మనం పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనం దీన్ని విడిగా తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బౌల్లో అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా పీసెస్ లాగైతే కట్ చేసుకుందామండి. ఓకేనా? బాగా వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. పీసులు మనకు కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవచ్చు ఈ పీసులు అయితే. చూడండి, ఇలా కట్ చేసుకొని నేనైతే గార్నిష్ కోసం అనేసి ఇలా పల్లీలు పెట్టుకుంటున్నాను. ఓకేనా? మీ ఇష్టం, జీడిపప్పు అయినా పెట్టుకోవచ్చు. పల్లీలు అయితే నేను ఇంట్లో ఉన్నాయి అనేసి ఇవి పెట్టేస్తున్నాను అనమాట. పల్లీలు పెట్టకుండా పర్లేదు, చూడ్డానికి బాగుంటాయి అనేసి నేనైతే ఇలా పల్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆప్షనల్ అండి, మన ఇష్టము, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు జీడిపప్పు అయినా పల్లీలైనా, లేదంటే అలానే సింపుల్గా తినేసేయచ్చు అనమాట. ఓకేనా? ఎలా ఉందండి స్వీట్? బాగుందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేను ఒకటి మీకు తీసి చూపిస్తాను చూడండి. చూడండి, బాగుంది కదా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.